మధు మ్యాడీకి హారతిచ్చి లోపలికి తీసుకువచ్చి లోహితకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. మ్యాడీకైతే ఇక నిద్రొస్తూ ఉంటుంది. ఇలా కూర్చుని నిద్రపోలేము కదా, అందుకనే చూస్తున్నాను అనంగానే అప్పుడే మధు అయితే మ్యాడీని తన ఒడిలో అయితే పడుకోబెట్టుకుంటుంది. ఇలా నీ ఒడిలో పడుకుంటే మమ్మ ఒడిలో తలపెట్టి పడుకున్నట్టే ఉంది. ఇప్పటి వరకు నేను ఎవరితోనూ కూడా ఇంత దగ్గరయింది లేదు. నీతో నాకు ఎంతో పరిచయం. నువ్వంటే ఎందుకో ఏదో తెలియని ఇష్టం. నువ్వు ఏం చెప్పినా కానీ వినాలనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏం చెప్పినా చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. నీకు నాకు మధ్య ఏ బంధం ఉందో తెలియదు, కానీ ఈ జన్మలో మాత్రం ఈ స్నేహ బంధం చాలా గొప్పగా ఉంది అంటూ చెప్తూ ఉంటాడు మ్యాడీ. మరొక వైపు రూప అయితే లోహిత ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇంతలో లోహిత ఫోన్ అయితే నాగవల్లి లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అంటూ అనంగానే, నేను మధు వాళ్ళ అమ్మగారిని. మా మధు ఇంకా ఇంటికి రాలేదండి, మ్యాడీ బాబు అయినా ఇంటికి వచ్చాడంటూ అడుగుతూ ఉండంగా, నీ కూతురు పుణ్యమే కదా, అసలు వాడు కూడా ఇక్కడికి ఇంకా రాలేదు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలియదు అంటూ అనంగానే, అబ్బాయి అయ్యుండి మీరే ఇంత కంగారు పడుతూ ఉంటే ఆడపిల్ల గల వాళ్ళం మాకెంత కంగారు ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. దయచేసి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోండి. మీరు తలుచుకుంటే అది పెద్ద కష్టమైన పనేమీ కాదు కదండి అనంగానే, మీ అమ్మాయి బయలుదేరే ముందు మీకు ఫోన్ చేయలేదని అడుగుతూ ఉంటుంది నాగవల్లి. చెయ్యలేదని రూపైతే చెప్తుంది. ఇక ఫోన్ పెట్టిన తర్వాత లోహితనైతే పిలిచి, లోహిత, అసలు మధు గుడిలోంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు, వచ్చేస్తున్నానని చెప్పి నీతో చెప్పి వెళ్ళిపోయిందని చెప్పావు కదా, అసలు ఫోనే చెయ్యలేదని వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, నువ్వు అబద్ధం చెప్తున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి. అయ్యో లేదా ఆంటీ, మీతో ఎందుకు అబద్ధం చెప్తానని చెప్తూ ఉండంగా అప్పుడే స్నేహ కూడా అడుగుతూ ఉంటుంది, ఏంటి నువ్వు నిజం చెప్తున్నావా, అసలు అబద్ధం చెప్తున్నావా? మధు నీతో చెప్పి వెళ్ళిందని చెప్పావు, కానీ ఇక్కడ చూస్తే మధు వాళ్ళ అమ్మగారికి ఫోనే చెయ్యలేదని తెలిసింది. అసలు ఏమవుతుంది, నిజం చెప్పు లోహి, ఏదైనా జరగరానిది జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ శ్రేయ అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఒకరి ఒడిలో ఒకరు పడుకుని నిద్రపోవడంతో ఉదయం అవ్వంగానే అప్పుడే తిలక్ అయితే డోరు ఓపెన్ చెయ్యంగానే వీళ్ళిద్దరినీ చూసి షాక్ అవుతాడు. వీళ్ళేంటి ఇక్కడే ఉండిపోయారు, నాకు ఇదే మంచి అవకాశమేమో, వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగేలా చేస్తే ఆ దేవేంద్ర వర్మ కుమిలి కుమిలి ఏడ్చి చేస్తాడు, ఇప్పుడే నేను చేస్తాను అంటూ తిలక్ అయితే ఏంటమ్మా ఇదంతా, మీరు రాత్రంతా ఈ గుడిలోనే నిద్రపోయారా? అలా చెయ్యకూడదని మీకు తెలీదా? పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి గుడిలో నిద్రపోతే తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకోవాలి, అలా గనక చేసుకోకపోతే ఈ ఊరికి అరిష్టమమ్మా, అది మా ఆచారం కూడా అంటూ చెప్పంగానే అయ్యో మేము కావాలని నిద్ర చెయ్యలేదండి, ఎవరో మమ్మల్ని కావాలని ఇక్కడ బంధించి పెట్టారు, మీరు దయచేసి అర్థం చేసుకోండి అంటూ మధు మ్యాడీ ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు. మీరు ఇక్కడ బందీ అయినా మీ అంతట మీరే ఇక్కడ ఉండిపోయినా మీరు మాత్రం పెళ్లి చేసుకోవాలి బాబు, ఇది మా ఆచారం, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఆ దేవేంద్రవర్మ కొడుకని ఇంత సాఫ్ట్గా చెప్తున్నాను, ఇదే పొజిషన్లో వేరే వాళ్ళుంటే వేరే రకంగా చెప్పేవాణ్ణి అంటూ ఇక దేవేంద్రకి నాగవల్లికి అయితే కబురు పంపిస్తాడు తిలక్ అయితే. ఇప్పుడే వాళ్ళకి పెళ్లి జరగాలి అనంగానే అమ్మాయి కావాలని కుట్ర చేసినప్పుడు నా కొడుకు ఎందుకు బలవ్వాలి, నా కొడుకు అసలు పెళ్లి చేసుకోడు, ఏదైనా శిక్ష వెయ్యాలనుకుంటే అమ్మాయికి వెయ్యండి అంటూ చెప్పేస్తాడు దేవేంద్ర అయితే. అప్పుడే ఇక మధు అయితే దయచేసి క్షమించండి, మీకు పుణ్యం ఉంటుంది, మీరు మా మ్యాడీని ఇబ్బంది పెట్టొద్దు, మీరిప్పుడు పెళ్లి ప్రస్తావన తీసుకువస్తే మ్యాడీ చాలా ఇబ్బంది పడతాడు, నేను మ్యాడీ ఇబ్బంది పడడం తట్టుకోలేను, దయచేసి ఏదైనా శిక్ష వెయ్యాలనుకుంటే నాకు వెయ్యండి, ఈ పెళ్లి కాకుండా ఏదైనా శిక్ష వేస్తే నేను సంతోషంగా భరిస్తాను, ఇప్పుడు మీరు గనక పెళ్లి చేసుకోవాలి అంటే మ్యాడీ భరించలేడు అనంగానే అది కాదమ్మా, మీ ఇద్దరు గుడిలో నిద్ర చేశారు, ఇప్పుడు గనక మీ ఇద్దరికీ పెళ్లి జరగకపోతే నాశనమైపోయేది నీ జీవితమేనమ్మా, నిన్ను రేపొద్దునన్న రోజు ఎవరు పెళ్లి చేసుకుంటారో చెప్పు, ఒక పరాయి అబ్బాయితో రాత్రంతా గుడిలో జాగారం చేసిన నువ్వు పవిత్రంగా ఉన్నావు అంటే ఎవరు నమ్ముతారమ్మా, దయచేసి అర్థం చేసుకో, నీ జీవితాన్ని నాశనం చేసుకోకనంగానే అవునమ్మా, నేను చెప్పేది కూడా నీ మంచికే, రేపొద్దున్న రోజు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు, నీ కారణంగా నీ తల్లి తండ్రికి తలవంపులొస్తాయి, అందుకు వాళ్ళు సహించలేక ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే అప్పుడు ఎవరు బాధ్యులమ్మా అంటూ అడుగుతూ ఉంటాడు తిలక్ అయితే.
లేదు, ఏదేమైనా సరే వాళ్ళిద్దరికి పెళ్లి జరగడానికి వీల్లేదు. ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుందో ఎలా అయిపోతుందో మాకు అనవసరం, మాకు మాత్రం మా అబ్బాయే ముఖ్యం, మేము తీసుకుని వెళ్ళిపోతున్నాము అంటూ అనంగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే ఆగండి, లేదు నేను మధు ప్రాణంగా ప్రేమించుకున్నాము అంటూ మ్యాడీ అయితే చెప్తాడు. అప్పుడే ఇక తిలక్ అయితే చూసావు కదా, నీ కొడుకే ఆ అమ్మాయిని ప్రేమించానని చెప్పాడు, పెళ్ళికి ఏర్పాట్లు చెయ్యండి అంటూ చెప్పంగానే అప్పుడే ఇక పెళ్లి ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక మ్యాడీ చేత మధు మెడలో అయితే తాళి కట్టిస్తారు. ఇదంతా చూసిన లోహిత అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఛే, నేను దీని జీవితాన్ని నాశనం చెయ్యాలని ప్లాన్ చేస్తే చివరికి నా చేతులతోనే దీనికి పెళ్లి జరిగేలా చేయవలసి వచ్చింది. ఇప్పుడు ఈ విషయం గనక శ్రేయకి తెలిస్తే ఇక నన్ను చంపేస్తుంది అంటూ లోహిత అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక పెళ్ళైన తర్వాత ఇక మధు మ్యాడీ అయితే ఇంటికి వస్తారు. అప్పుడే ఇక లోహిత అయితే ఏంటి మీరు లోపలికి వచ్చేది, మీకు లోపలికి వచ్చే హక్కు లేదు, ఇప్పుడు మిమ్మల్ని లోపలికే రానివ్వరు, చూస్తూ ఉండు మధు, నీ జీవితం నాశనం అయిపోయినట్టే. నాగవల్లి ఆంటీ ఎట్టి పరిస్థితిలో కూడా నిన్ను క్షమించదు, నిన్ను ఇంట్లో అడుగు పెట్టనివ్వదు అంటూ లోహిత అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక నాగవల్లి అయితే హారతి పళ్ళెం తీసుకుని బయటికైతే వచ్చి ఇక వాళ్ళిద్దరికీ అయితే హారతిచ్చి లోపలికైతే రమ్మంటుంది. అది చూసిన లోహిత అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది. ఇదేంటి, నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, వీళ్ళని లోపలికే రానివ్వదు అనుకుంటే ఇలా లోపలికి ఆహ్వానిస్తుందేంటి అంటూ లోహిత అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇక మధు మ్యాడీ లోపలికి వెళ్ళిన తర్వాత, ఏంటి లోహిత, వాళ్ళని లోపలికి తీసుకువచ్చానని షాక్ అయ్యావా? పాపం ఇట్నుంచి ఇటే తమురేస్తానని అనుకున్నావు కదా, చూడు వాళ్ళకి పెళ్లి జరిగేలా చేసిందే నేను, మధు మ్యాడీ జీవితంలోకి వచ్చేలా చేసిందే నేను, అలాంటిది వాళ్ళనెలా తవరేస్తాను అనుకున్నావు? పాపం నువ్విచ్చిన మత్తు మందు వల్లే అక్కడ మధు పడిపోయిందని, అందుకే పాపం వెనక్కి మ్యాడీ కూడా వెళ్ళడం వల్లే అనవసరంగా వాళ్ళకి పెళ్లి జరిగింది. ఇదంతా నీ కారణంగాని నువ్వు పాపం చాలా ఫీల్ అవుతున్నట్టున్నావు కదా, అందుకే నిజం చెప్తున్నాను, నువ్విచ్చిన మత్తు మందు వల్ల మధు పడిపోలేదు, నేను వేసిన ప్లాన్ వల్లే తను కళ్ళు తిరిగి పడిపోయింది.
దాని కారణంగా మ్యాడీ వెనక్కి వెళ్ళాడు. దాని కారణంగానే వాళ్ళిద్దరికీ పెళ్ళి కూడా జరిగింది. ఇదంతా నేను చేసిందే అంటూ అనంగానే, అదేంటాంటీ మీరు శ్రేయకి మ్యాడీకి పెళ్లి చేస్తానని మాటిచ్చారు కదా అంటూ అనంగానే, మాటిచ్చాను, కానీ మధు జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నా మీదే ఉందని అసలు నిజం తెలుసుకున్న తర్వాత మాట కూడా పక్కన పెట్టి నేను మధు మ్యాడీకి పెళ్లి జరిగేలా చేశాను. మధుకి నా కారణంగా చాలా అన్యాయం జరిగింది. ఆ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత నేను కుములుపోని క్షణం అంటూ లేదు. నా కారణంగా మధు జీవితం నాశనం అవ్వడానికి వీల్లేదు. మధు మ్యాడీ ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉండాలి. వాళ్ళ జీవితం జోలికి వెళ్ళాలని చూసినా, మధుని ఏడిపించాలని చూసినా మర్యాదగా ఉండదు అంటూ లోహితకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది నాగవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.